శ్రీశైలంలో కొనసాగుతున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు కన్నుల పండువగా జరుగుతున్నాయి. మూడవ రోజు భ్రమరాంబ సమేతుడైన మల్లికార్జున స్వామి హంసవాహనాధీశులై భక్తులకు దర్శనమిచ్చారు. srishailam ఆలయం విద్యుద్దీపకాంతులతో మిరుమిట్లు గొలుపుతూ భక్తులను ఆకట్టుకుంది. ఆలయంలో ఉదయం నుంచి రాత్రి వరకు అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులను అక్కమహాదేవి అలంకార మండపంలో హంసవాహనంలో ఆవహింపజేసి అర్చక స్వాములు వాహన పూజలు నిర్వహించారు. అనంతరం ప్రత్యేక హారతులిచ్చారు. శ్రీ స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులను విద్యుత్ దీపకాంతుల నడుమ కన్నుల పండువగా గ్రామోత్సవానికి తరలించారు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఆరో శక్తిపీఠం, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండోదైన శ్రీశైల మహాక్షేత్రంలో మహాశివరాత్రి వేడుకలకు వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా భక్తులు తరలివస్తున్నారు. భ్రమరాంబ సమేతుడైన శ్రీశైలేశుడు త్రిశూలధారి అయి హంసవాహనంపై విహరించారు. రాజగోపురం గుండా హంసవాహనాధీశులై స్వామి అమ్మవార్లను ఊరేగింపుతో బాజా భజంత్రీల నడుమ మంగళ వాయిద్యాలతో అంగరంగ వైభవంగా srishailam పురవీధుల్లో విహరింపజేశారు. స్వామి అమ్మవార్లకు అత్యంత సన్నిహితులైన చెంచు కళాకారుల జానపదాలు, కోలాటాలు, రాజభటుల వేషాలు, జాంజ్ పథక్, గొరవ నృత్యం, బుట్టబొమ్మలు, బీరప్పడోలు, నందికోలసేవ, ఢమరుకం, చిడతలు, శంఖం, చెక్కబొమ్మలు, వివిధ రకాల విన్యాసాల సందడితో ఊరేగింపు కొనసాగింది. హంసవాహనంపై స్వామి అమ్మవార్లు విహరిస్తుండగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కన్నులారా దర్శించుకుని కర్పూర నీరాజనాలు అర్పించారు. ఉత్సవమూర్తుల ముందు కళాకారుల ఆటపాటలు, నృత్యాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. గంగాధర మండపం నుంచి నంది మండపం వరకు, నంది మండపం నుంచి బయలు వీరభద్రస్వామి వరకు జరిగిన ఊరేగింపు ఆద్యంతం కన్నుల పండువగా సాగింది. ఈ వాహనసేవ పూజా కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ చక్రపాణిరెడ్డి, ఈవో పెద్దిరాజు దంపతులు, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.